నేను ప్రజెంట్ ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను అనేటువంటిది మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. యూపీఎస్సీలో ఎఫ్ఓ అనేటువంటి ఒక ఎగ్జామ్ అనేటువంటిది యూపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. సో నాకు ఫస్ట్లో తెలియదు అసలు యూపీఎస్సీ అని అంటే ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ లేదంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ఇవి మాత్రమే ఉంటాయని తెలుసు. అంటే అందరికీ అన్నీ తెలవాలని రూల్ లేదు కదండి. సో నాకు అసలు ఎఫ్ఓ ఎగ్జామ్ గురించి తెలియదు అండ్ ఈ ఎఫ్ఓ ఎగ్జామ్ యూపీఎస్సీ కూడా కండక్ట్ చేస్తున్న విషయం నాకు తెలియదు. ఎప్పుడైతే నాకు ఈ విషయం తెలిసిందో సో ఆ ఎగ్జామ్ గురించి నేను తెలుసుకోవడానికి ట్రై చేశాను. మనకి ఎట్లా యూపీఎస్సీ అనేటువంటిది అటెంప్ట్స్ అన్నీ అయిపోయాయి అండ్ మనకి ఎలిజిబిలిటీ కూడా ఏ ఎగ్జామ్కి లేదు అని అనుకున్న తరుణంలో ఈ ఎఫ్ఓ ద్వారా మనం మళ్ళీ యూపీఎస్సీకి ట్రై చేయొచ్చు అన్న ఉద్దేశంతో ట్రై చేశాను. ఎఫ్ఓ ఎగ్జామ్ రాసి ఐఏఎస్ అవ్వరండి. ఫస్ట్ థింగ్, ఒక ఎగ్జామ్కి మనము ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ ఎగ్జామ్ మనం క్రాక్ చేస్తే మనకు వచ్చే పొజిషన్ ఏంటిది, ఏమేం రోల్స్ మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, పొజిషన్స్ అనేటువంటి ఏమేమి వస్తాయి అనేటువంటిది ఒక స్మాల్ ఐడియా కదా. అది కూడా తెలుసుకోకుండా ఒకరిని అనే ముందు, ఒకరిని ఏదన్నా మాట అనే ముందు ఫస్ట్ తెలుసుకోండి మనకి ఎంత నాలెడ్జ్ ఉంది ఆ ఎగ్జామ్ గురించి, మనం ఈ స్టేట్మెంట్ అంటున్నాం, ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అనేది తెలుసుకోండి. ఫస్ట్ అయితే నేను చెప్పాలనుకున్నది స్టడీ రిలేటెడ్ చెప్పేస్తాను, దాని తర్వాత కంటెంట్లోకి వెళ్తాను. నేనైతే క్లియర్ విజన్ ఫర్ యూపీఎస్సీ అనేటువంటిది ఒక యూట్యూబ్ ఛానల్ చూశానండి. ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒక రెండు సోర్సెస్ చెప్పాను, ఒకటేమో ఎడ్యుట్యాప్, ఇంకొకటేమో జీరో ఐఏఎస్. ఇది మూడోది అనమాట, క్లియర్ విజన్ ఫర్ యూపీఎస్సీ అనేటువంటిది. ఇది యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ వీళ్ళకి టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉందండి. టెలిగ్రామ్ ఛానల్లో వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్స్ అయితే షేర్ చేశారు. చాలామంది అక్క యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అనేటువంటి లెంత్ ఎక్కువ ఉన్నాయి అక్క, మాకు పీడిఎఫ్స్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదా ఈమెయిల్స్ చేసి. సో వాళ్ళకైతే నేను అందుకనే ఈ వీడియోలో పర్టికులర్గా దీన్ని మెన్షన్ చేయడానికి రీజన్ అది. ప్రజెంట్ నేను కూడా అదే చూస్తున్నానండి, అసలు పీడిఎఫ్స్ ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి చూశాను. చాలా వరకు ఆల్మోస్ట్ మనకి ఏవేవైతే కావాలో అవన్నీ ఉన్నాయి. కంప్యూటర్కి సంబంధించింది, సోషల్ సెక్యూరిటీకి సంబంధించింది, అయితే పాలిటిక్స్ సంబంధించింది కూడా చూశాను. పాలిటిక్స్ సంబంధించింది ఒక నైంటీ పేజెస్ అట్లా ఉంది, నైంటీ నైంటీ వన్ అట్లా ఉంది. కంప్యూటర్ వచ్చేసి ఫిఫ్టీ వన్ పేజెస్ ఉంది. సోషల్ సెక్యూరిటీ వచ్చేసి ఒక థర్టీ పేజెస్ అట్లుంది. నేను కొన్ని టాపిక్స్ అయితే ఈరోజు చదువుదాము అని చెప్పేసి అయితే వాళ్ళ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీడియాకి వెళ్ళి అన్ని ఫైల్స్ అయితే కొన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. కంప్యూటర్ కూడా మనం అనుకుంటాం కానీ కొన్ని కొన్ని టాపిక్స్ ఏంటి అంటే ఇంకా అవి చదివేస్తే పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, మిగతా కొన్నిటికి జంప్ అవ్వచ్చు అనమాట. టాపిక్స్ అనేటువంటి ఫస్ట్ ఈ టాపిక్ ఈరోజు చదువుకోవాలి, ఈ టాపిక్ ఈరోజు చదువుకోవాలని చెప్పేసి నేనైతే కొన్ని పెట్టుకున్నాను. ఈ రోజు అయితే ఒక ఫోర్ టాపిక్స్ అయితే అనుకున్నాను, ఇంకా అవి కంప్లీట్ చేస్తాను. అయితే పాలిటీలో సార్ది చూసాను అనమాట, హ్యాండ్ రిటన్ నోట్స్ ఇది. సో ఇందులో కొన్ని పాయింట్స్ అనేటువంటిది నా దగ్గర కవర్ అవ్వలేదు. ఆల్రెడీ మనము పాలిటీ షార్ట్ నోట్స్ చూసాం కదా, సో అందులో కొన్ని పాయింట్స్ అయితే కవర్ అవ్వలేదు. యాక్చువల్లీ నా మెయిన్స్ పాలిటీ వేరే ఉందండి, అది మీకు చాలాసార్లు చూపించాను. కాకపోతే క్లాసెస్ చెప్పినప్పుడు మాత్రం ఓన్లీ షార్ట్ నోట్సే చెప్పాను కదా. కుదిరితే మెయిన్స్కి సంబంధించిన నోట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను, క్లాసెస్ చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇందులో వచ్చేసి కొన్ని టాపిక్స్ షార్ట్ నోట్స్లో లేవన్నమాట. సో అవి నేను కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక పాలిటీ అయిపోయిన తర్వాత కంప్యూటర్ నుంచి కూడా బిట్స్ వస్తాయండి. ఒకసారి ఎఫ్ఓ వాళ్ళది ఈ వీళ్ళ టెలిగ్రామ్ ఛానల్లోనే F O previous year question papers కూడా అన్నీ కలిపి ఒక పీడిఎఫ్ అయితే క్రియేట్ చేశారు. ఆ పీడిఎఫ్ చూడండి. కంప్యూటర్కి సంబంధించిన బిట్స్ కూడా ఒక ఫైవ్ టు టెన్ మధ్యలో అయితే వస్తున్నాయి అనమాట. సో ఎందుకు లూజ్ కావాలి, ఎందుకు లూజ్ చేయాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ ఈ టాపిక్స్ అయితే చదవాలి అని చెప్పేసి అనుకున్నాను. సో ఇవి కంప్లీట్ అయ్యాక మిగతా టాపిక్స్లోకి వెళ్ళిపోదాం. ఇంకా లేబర్ లాస్ ఇవన్నీ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇన్ కేస్ నాకు ఇంకేమైనా ఫ్రీ రిసోర్సెస్ కనుక నాకు తెలిస్తే ఖచ్చితంగా షేర్ చేస్తాను. కుదిరితే మన టెలిగ్రామ్ ఛానల్లోనే వీటిని పోస్ట్ చేయడానికి చూస్తాను. ఎవరైతే యూపీఎస్సీ ఎఫ్ఓ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో సో ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్లో చూడండి, మనకు పీడిఎఫ్స్ అయితే అక్కడ ఉంటాయి. సో అవి ఒకసారి యాక్సెస్ చేయండి, చూడండి. అసలు మీకు వీడియోస్ లెంత్గా ఉన్నాయి, మేము ప్రతి వీడియోని చూడలేము అని అనుకుంటే ఒకసారి పీడిఎఫ్స్ కనుక చూసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో అవి మీకు నచ్చితే ప్రింట్అవుట్ తీసుకోండి, లేదు అంటే మీకు తెలిసిన టాపిక్స్ ఒకటి చదివేసుకొని తెలియని టాపిక్స్ ఒకసారి నోట్ చేసుకోండి. ఒక పేపరో బుక్ పెన్ ఏదో తీసుకొని ఒకసారి అయితే నోట్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్లీ నేను నిన్న కాక మొన్న ఒక వీడియో అయితే చెప్పాను కదండి, ఒక వీడియోలో చెప్పాను కదా, ఒక సిస్టరు ఒక టెలిగ్రామ్ ఛానల్లో తన యొక్క బాధ వ్యక్తం చేశారనమాట. తను ఆ ఫైవ్ సిక్స్టీ త్రీ క్యాండిడేట్స్లో గ్రూప్ వన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్లో తను ఉన్నారనమాట ఫైవ్ సిక్స్టీ త్రీలో. సో తను చెప్పారు, తన యొక్క బాధని చెప్పారు, ఇట్లా అందరిని అనకండి, మేము కూడా చాలా సఫర్ అవుతున్నాం ఇక్కడ, అంటే జెన్యున్గా చదివిన వాళ్ళకి ఇట్లాంటి మాటలు తీసుకోలేరు కదండి కొంతమంది. సో అట్లా చెప్పినందుకు మన అంటే మన ఛానల్ యొక్క వీడియోస్ని చాలా టెలిగ్రామ్ ఛానల్స్ టెలిగ్రామ్ ఛానల్స్లో ఇంకా వాట్సాప్ గ్రూప్స్లో మన వీడియోస్ అనేటువంటి షేర్ చేసి అక్కడ నా గురించి మాటలు అంటున్నారనమాట. నేను ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ అయితే నేను ఒకటి పెడతాను చూడండి. ఒకసారి ఈ స్క్రీన్ షాట్ చూడండి. ఈ వీడియోని ఫార్వర్డ్ చేసేసి ఆ టెలిగ్రామ్ గ్రూప్స్లో పెట్టేసి అసలు తెలివి ఉందా, ఏది పడితే ఆ వీడియో సోది అది ఇది అని చెప్పేసి, ఎవరైనా జీవితంలో అవకాశం వస్తే అది ఇది అని చెప్పేసి కింద చూడండి సోది వీడియోలు, కష్టాలు ఎవ్వరికి లేవా ఐఏఎస్ అంటది. నేను ఎప్పుడైనా ఈ మధ్య కాలంలో నేను మళ్ళీ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అంటే ఇది ఐఏఎస్ అవ్వాలని చెప్పేసి నేను ప్రిపేర్ అవుతున్నాను అని ఎక్కడైనా చెప్పానా అండి? ఎందుకండి మిడిమిడి జ్ఞానంతో ఏది పడితే అది. ఇంకా దాని కింద చాలా ఇమే మెసేజెస్ ఉన్నాయండి. ఇంకొకరైతే అసలు కష్టాలు ఎవరికి లేవా, ఒక్క ఈ మొక్కతే హౌస్ వైఫ్ ఒక్కతే ప్రిపేర్ అవుతుంది అన్నట్టుగా పెడుతుంది. అసలు ఆ మొన్న group two, group three, group four అని ఇంకా చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా రాసిన అన్నది, ఈ ఒక్క ఎగ్జామ్ కూడా క్లియర్ చేయలేదు ఇప్పటి వరకు. ఈవెన్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా తను క్వాలిఫై అవ్వలేదు అని చెప్పేసి ఏ మెసేజ్లు పడితే ఆ మెసేజ్లు పెట్టారండి. నేను ఇక్కడ ప్రతిదీ నేను ఇది క్లియర్ చేశాను, అది క్లియర్ చేశాను అని చెప్పేసి ఏమి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్లో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది నన్ను చూశారు అండ్ నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేటువంటిది కూడా చాలామందికి తెలుసు. ఈవెన్ ఇన్స్టిట్యూట్స్ హెడ్స్ కూడా నాకు తెల్ తెలుసు అనమాట. వాళ్ళకి నేను తెలుసు, నేను వాళ్ళకి తెలుసు. ఈవెన్ కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా ఒక్కొక్కసారి అంటే ఇవన్నీ నాకు తెలియదండి, నాకు ఇవన్నీ నేను ఏ గ్రూప్స్లో లేను. టెలిగ్రామ్ ఛానల్స్ నేను ఫాలో అయ్యే రెండే రెండు అండ్ వాట్సాప్ ఏ ఒక్క గ్రూప్లో కూడా నేను లేను. సో ఇవన్నీ ప్రతి ఒక్క గ్రూప్లో నాకు తెలిసిన వాళ్ళు ఒక్కలో ఇద్దరో ఖచ్చితంగా ఉంటారు. సో వాళ్ళు నాకు ఫార్వర్డ్ చేసిన మెసేజెస్ అనమాట ఇవన్నీ. ఇవన్నీ అసలు నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక మనిషికి humanity అనేటువంటిది ఎంత తగ్గిపోతుంది అనేటువంటిది తెలియజేయడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నాకు తోచిందంటే. నాకేంటిదంటే ఆ సిస్టర్స్ అట్లా బాధపడుతున్నారు కరెక్టే కదా, వాళ్ళ సైడ్ నుంచి అలా ఆలోచిస్తే అది కూడా కరెక్టే కదా. నేను ఒక group one mains selected candidates అంటే మళ్ళీ ఫైవ్ సిక్స్టీ త్రీలో కాదు, గ్రూప్ వన్ మెయిన్స్ క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు చూడండి, సెలెక్టెడ్ అనొద్దులండి, గ్రూప్ వన్ మెయిన్స్ క్లియర్ చేసిన ఆ eleven thousand members twelve thousand members ఉన్నారు కదా, అందులో నేను ఒక సభ్యురాల్ని అని చెప్పేసి అదొక విషయాన్ని పక్కకు పెట్టేసి నార్మల్గా నాకు అసలు గ్రూప్ వన్తో లింక్ లేదు అని ఒక బయట నార్మల్ ఒక సాధారణ మనిషిలాగా అర్థం చేసుకుని నేను ఆ మాట మాట్లాడినందుకు ఏ గ్రూప్లో పడితే ఆ గ్రూప్లో నా వీడియోస్ అనేటువంటి లింక్స్ షేర్ చేస్తూ ఈమె ఒక్క ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వలేదు, ఒక్క ఎగ్జామ్ కూడా ఈమె క్లియర్ చేయలేదు, ఏదో జస్ట్ వీడియోస్ మాత్రమే చేస్తుంది అనేటువంటి ఎంతవరకు కరెక్ట్ అండి? నేనేదో సొసైటీలో అసలు పాజిటివ్ నేచర్ అనేటువంటి తగ్గిపోతుంది అంటే చాలామంది ఎట్లా అంటే నెగిటివ్, మొత్తం నెగిటివ్ అయిపోయిందండి. అసలు నేను ఫస్ట్ నుంచి నేను అదే చెప్తున్నాను కదా, మనం ఎంత పాజిటివ్గా ఉంటే మనకంత పాజిటివ్ వైబ్స్ మన దగ్గరకు వస్తాయి, ఎంత నెగిటివ్గా ఉంటే అంతే నెగిటివిటీ మనకు కూడా వస్తుందండి. పాజిటివ్ అనేటువంటిది ఇంకా మన సైడ్ కూడా రాదు. ఒక మనిషిని ఆలోచించే విధానంలో ఇప్పుడు అంతమంది ఉన్నా కూడా ఎవరు ఎవరు ఎంతమంది రియాక్ట్ అవుతున్నారు, ఎంతమంది రియాక్ట్ కాకుండా న్యూట్రల్గా ఉన్నారు చెప్పండి. అసలు ఏదైనా సరే విషయం మన దగ్గరకు వచ్చినప్పుడు ఎక్కడి వరకు చూడాలో అక్కడ వరకు చూసి వదిలేయాలి. నేను మిమ్మల్ని ఏమైనా హార్మ్ చేశానా, నేను మిమ్మల్ని నా మాటలతోటి ఏమైనా ఇబ్బంది పెట్టానా, నాకు నాకు ఒక హక్కు ఉంటుంది కదండి. రాజ్యాంగము ప్రతి ఒక్క మనిషికి మాట్లాడే హక్కునిచ్చిందా? నేనేదో మీ ఛానల్లో వచ్చి మాట్లాడుతున్నానా, వేరే వాళ్ళ ఛానల్కి వచ్చి మాట్లాడుతున్నానా? And this is my channel, I'm the owner of this channel. So నాకు మాట్లాడే హక్కు ఉంటుంది కదా. నా ఛానల్ నుంచి మోటివేషనల్ వీడియోస్ వస్తాయి. ఈ మధ్యలో మీరు డిస్కరేజ్ చేస్తున్నట్టు వీడియోస్ చేస్తున్నారంటే that is not discouragement అండి. ఇప్పుడు ఒక ఎగ్జామ్కి నువ్వు పాస్ అయితేనే మనిషివి అని చెప్పేసి ఇట్లా పొట్రే చేస్తున్న ఈ సమాజంలో ఎగ్జామ్ అక్కడ దాకా వెళ్ళేసి ఫైనల్ లిస్ట్ దాకా వెళ్ళేసి వచ్చినా నువ్వు కూడా ఈక్వల్లీ టాలెంటెడే, నువ్వు అట్లా బాధపడద్దు, మనకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇది కాకపోతే వేరే ఇంకేదన్నా ట్రై చేద్దాము, లేదు అంటే ఇంకొకసారి ఛాన్స్ కనుక మనకు దేవుడిస్తే దాన్ని ట్రై చేద్దాము అని చెప్పేసి చెప్పి చాలామంది మీకు తెలుసా అండి, మీ వరకు వస్తున్నాయా? ఇప్పుడు చాలామంది కమెంట్స్ మెయిల్స్ ఇవన్నీ చేస్తున్నారంటే పనిపాట లేకుండా నువ్వు మెయిల్స్ కమెంట్స్ చదువుకుంటూ కూర్చుంటున్నావు అని అంటే నాకు వస్తున్నాయి కాబట్టి I'm responding and వాళ్ళ యొక్క ఇష్యూస్ని నేను అడ్రస్ చేస్తున్నాను. చాలామంది హౌస్ వైఫ్స్ కనెక్ట్ అవుతున్నారు, హౌస్ వైఫ్సే కాదు చాలామంది అబ్బాయిలు కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారు, వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ స్క్రీన్ షాట్ షేర్ చేసింది కూడా ఇద్దరు బ్రదర్సే, వాళ్ళు ఆ గ్రూప్ వన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్లో ఉన్నారు. అండ్ జస్ట్ ఇందాకనే వాయిస్ ఓవర్ ఇచ్చే ఈ టైంలోనే ఒక సిస్టర్ కూడా, తను టూ డిజిట్ ర్యాంకర్ అనమాట, తను కూడా నాకు ఇట్లా పెట్టారు, అక్క మీ గురించి ఇట్లా అంటున్నారంట పర్టికులర్ ఆ వాట్సాప్ ఛానల్లో ఆ టెలిగ్రామ్ ఛానల్లో అని చెప్పేసి చెప్తున్నారు. యాజ్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్గా వీళ్ళ యొక్క ఇష్యూస్ అనేటువంటిది నేను బయట సొసైటీకి తీసుకెళ్ళడం తప్ప అండి? ఒక మాట చెప్పండి. లే ఇంకో కొంతమంది సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తున్నారండి బయట లేడీస్, ఈ సొసైటీ ప్రెషర్ని తట్టుకోలేక ఇంట్లో ఇవన్నీ అందరినీ ఎదురించి చదువుకొని ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతా అని చెప్పేసి ఇంట్లో చెప్తే ఆ ఇంట్లో వాళ్ళ మాటలకు తట్టుకోలేక నువ్వు నీకు చేత కాదు అది ఇది అని చెప్పేసి అంటావు అని చెప్పేసి వాళ్ళు అనే మాటలకు తట్టుకోలేక there are so many housewives, అంటే ఎక్కువ మందిని కాదు, నాకు నా వరకు తెలిసిన వరకు ఇద్దరు, కొంతమంది సిస్టర్స్ అయితే చేతులు కట్ చేసుకోవడము, ఇట్లా కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ మీ వరకు విషయాలు తెలుస్తున్నాయా? నాకు తెలిసిన తర్వాత నేను ఖాళీగా మెయిల్ని చూసి ఇగ్నోర్ చేయాలా లేకపోతే దీని గురించి మాట్లాడాలా? సో నేను ఇవన్నీ ఇట్లా కాదమ్మా, మనకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, బయట ఎగ్జామ్స్ అనేటువంటి ఎక్కడి వరకు ఇవ్వాలో అక్కడి వరకే ఇవ్వాలి, మనకంటూ మన పిల్లలు ఉన్నారు, మన భర్త ఉన్నాడు, మన పేరెంట్స్ ఉన్నారు, మనకేమన్నా అవుతే మన పిల్లలు చాలా సఫర్ అవుతారు అని చెప్పేసి ఇట్లా చెప్పడం తప్ప అండి? ఇది డిస్కరేజ్ చేసినట్టు అవుతుందా వాళ్ళని? అట్లాంటి సిచ్యువేషన్స్లోకి వెళ్ళిన వాళ్ళని ఒక ఒక సాధారణ ఒక ఏమంటారు ఒక రెస్పాన్సిబుల్ హ్యూమన్ బీయింగ్గా ఇట్లా చెప్పడం తప్పవుతుందా?
నా యొక్క నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న చాలామంది హౌస్ వైఫ్స్ ఉన్నారండి. నేను ఒక్కదాన్నే చదువుతున్నాను, నేను ఒక్కదాన్నే పిల్లల్ని వేసుకొని చదువుతున్నాను, ఇంటికి వెళ్ళి చాకరీ చేసుకుని చదువుతున్నాను అని నేనేం అనట్లేను. ఒకసారి ఆ కమెంట్స్లో చూస్తుంటే ఎంత బాధేస్తుందంటే, నేను ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలామంది మన ఛానల్ వీడియోస్ చూసి ఎప్పుడైనా వాళ్ళు లో అయినప్పుడు మన ఛానల్ వీడియోస్ వాళ్ళని మోటివేట్ చేస్తాయని చెప్పేసి చాలామంది మేము జాబ్ కూడా కొట్టామక్క అని చాలామంది కమెంట్స్ చేస్తుంటే మీరు ఇలా ఒక మనిషిని అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? పాజిటివ్గా తీసుకుంటే ఓకేనండి. ఇప్పుడు హస్బెండ్స్ కొంతమంది దీన్ని ఎక్కడికో తీసుకొని వెళ్ళి ఇంకా యూట్యూబ్ ఛానల్ నువ్వు రన్ చేయొద్దు, నువ్వు అసలు ఏం చేయొద్దు అని అంటే ఆ ఒక్క హౌస్ వైఫ్కి తనకు ఉన్న ఒకే ఒక్క ఉపాధిని కూడా మీరు కూల్చేసినట్టే కదా. సో ఒక మనిషిని అనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అంతేనండి, ఉంటాను. Take care.